Hi friends, welcome to Chinni kitchen. ఈరోజైతే ఈవినింగ్ స్నాక్స్ పానీ పూరి చేయబోతున్నా. చాలా సింపుల్గా చేయబోతున్నా, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. బయట పానీపూరి బండి దగ్గర ఒక ప్లేట్ పానీపూరి ట్వంటీ రూపీస్ తీసుకుంటున్నారు. ట్వంటీ రూపీస్కి సిక్స్ పానీపూరి ఇస్తున్నాడు. అదే సింపుల్గా ఈజీగా ఇలా మనం ఇంట్లో చేసుకున్నామనుకోండి, అలా పొట్ట నిండా ఎన్ని తినాలనుకుంటే అన్ని తింటారు. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. పానీ చేయడం కోసం ఒక మిక్సీ జాలర్ తీసుకుని చిన్న కట్ట కొత్తిమీర తీసుకోవాలి, రెండు పచ్చిమిర్చి తీసుకోవాలి, చిన్న అల్లం ముక్క తీసుకోవాలి. కొంచెం నానబెట్టుకున్న చింతపండు పులుసు వేసుకుని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకుని గ్రైండ్ చేసుకున్న పానీని వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి, కొద్దిగా కారం వేసుకోవాలి, కొద్దిగా మసాలా పొడి వేసుకోవాలి. చాట్ మసాలా వేసాను. ఇదంతా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న పొటాటోస్ తీసుకుని ఇలా పొట్టుని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. నేనైతే పానీపూరి చిప్స్ బయట రప్పించేసా, ఈజీగా అయిపోతాయని. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని పానీపూరీలన్నీ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పొటాటోస్ పొట్టు తీసుకుని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఈ పొటాటోస్ అన్నీ మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఉడికించుకున్న బఠానీ వేసుకోవాలి. కొద్దిగా గ్రౌండ్నట్స్ కూడా వేసాను. ఇవి కూడా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన టమోటా ముక్కలు వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఒక స్పూన్ చాట్ మసాలా వేసుకుని ఇదంతా మిక్స్ చేసుకోవాలి. అంతే, పానీపూరిలోకి కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి.
ఈ పానీలోకి కొద్దిగా జీలకర్ర పొడి వేసుకోవాలి. నేను వేసిన పులుపు సరిపోలేదు, చిన్న నిమ్మరసం పిండుతున్నాను. ఇదంతా మిక్స్ చేసుకోవాలి. పానీపూరిలోకి పానీ అయితే రెడీ. చూడండి, పానీపూరి కర్రీ ఎంత ఈజీగా అయిపోయిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే పానీపూరి చిప్స్ బయట రప్పించి ఇలా ఫ్రై చేసాను. ఇవి కూడా బాగున్నాయి. సన్నగా కట్ చేసి ఆనియన్స్ కూడా పక్కన పెట్టుకోవాలి. పానీపూరి అయితే రెడీ అయిపోయింది. మా పాప అయితే ఎప్పుడు తినేద్దామా అని చూస్తుంది. ఇప్పుడైతే మా పాప టేస్ట్ చేసి చెప్తుందంట ఎలా ఉన్నాయో. ఇలా పానీలో ముంచుకుని టేస్ట్ చేయాలన్నమాట. వావ్, టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. ఇలా సింపుల్గా చేసుకోండి మీరు కూడా, చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.